అందరికీ నమస్కారం. సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మీ ముందుకు ఒక కొత్త విషయం, ఒక కొత్త గొప్ప వ్యక్తి గురించి, చరిత్ర మర్చిపోయిన వ్యక్తి గురించి, భవిష్యత్తు తరాలు తప్పకుండా తెలుసుకోవాల్సిన వ్యక్తి గురించి, వ్యక్తిత్వం గురించి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావాలని అణగదొక్కేయబడ్డటువంటి ఒక తెలంగాణ కవి గురించి మీతో పంచుకోవడానికి వచ్చాను. వీడియో నచ్చితే చివరి వరకు చూడండి. చూశాక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you. నగరం అర్థం కాని ఒక రసాయనశాల, చిక్కువిడని పద్మవ్యూహం, ప్లాస్టిక్దో ప్రకృతిదో తెలియని పువ్వుల లాంటి ఎదుటివారి నవ్వు అని నగరాన్ని పొగుడుతూనే తిట్టినటువంటి నగర జీవితాన్ని చిన్న కవితలో చెప్పినటువంటి కవి. మరణం నా చివరి చరణం కాదు అని ఎలుగెత్తి చాటినటువంటి ఒక గొప్ప కవి. అడవిని నేను, కడలిని నేను, ఉప్పొంగే మానవ సమూహాల సంఘర్షణ నేను, అజ్ఞాతంగా అంతర్లీనంగా మట్టి పొరలోంచి పరివ్యాప్తమవుతున్నటువంటి పోరాట పరిమళం నేను అని గ్రామీణ ప్రాంతంలో ఒక వ్యవసాయదారుడికి మట్టి మీద ఉండే ప్రేమని ఎలుగెత్తి చాటినటువంటి గొప్ప కవి. అతని పేరే మీరందరూ గుర్తించవచ్చు ఇప్పటికే. జనవరి 12 జయంతి, జనవరి 12 వర్ధంతి. బహుశా ఇంతవరకు నాకు తెలిసి చరిత్రలో ఎవరికి కూడా వర్ధంతి జయంతి ఒకే రోజు ఉన్న సందర్భాలు లేవు. అతనే అలిశెట్టి ప్రభాకర్. అలిశెట్టి ప్రభాకర్ గారు చాలా రీసోర్స్ ప్రకారంగా, అంటే ఈ వీడియో మొత్తం నేను సేకరించినటువంటి రిఫరెన్సెస్ ఏంటివంటే ఆంధ్రజ్యోతి 12వ తారీఖు 1వ నెల 2014లో ప్రచురింపబడ్డటువంటి పాత పేపర్, తర్వాత నగరగీతం అని 10th class text book, Telugu medium Telugu text book, తర్వాత రఘుదేపాక జీనియస్ పబ్లికేషన్, ఈ మూడు నుంచి సంగ్రహించి చిన్నగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. అయితే రకరకాల వ్యక్తులు రకరకాలుగా చెప్పారు ఇతని జననం గురించి. 1954లో పుట్టాడని కొంతమంది, 1956లో అని కొంతమంది, 1952లో అని కొంతమంది. బట్ ఏదేమైనా 1956 మనం అనుకుంటే జనవరి 12 అయితే ఖచ్చితంగా ఇతను జన్మించినటువంటి దినం. జగిత్యాల ప్రాంతంలో, ఇప్పుడైతే జిల్లా కానీ అప్పుడు అది ఒక గ్రామీణ ప్రాంతం, కరీంనగర్, పూర్వపు కరీంనగర్ జిల్లాలో జగిత్యాల. ఇతని మరణం 1993 జనవరి 12 తారీఖు క్షయవ్యాధితో బాగా బాధపడుతూ మరణించాడు. ఇతని బాల్యం గురించి మనం, ఇతని కుటుంబ నేపథ్యం గురించి తెలుసుకుంటే 7 అక్కా చెల్లెళ్ళు, 2 అన్నదమ్ములు. పరిశ్రమల శాఖలో పనిచేస్తున్నటువంటి ఇతని తండ్రి ఇతనికి 11వ ఏట వచ్చేసరికి అకాల మరణం చెందడం చేత ఇతను కుటుంబ బాధ్యతలు మోయవలసి వచ్చింది. బాగా కష్టపడి పెరుగుతూ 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 గొప్ప ఆదర్శాలు ఉన్న వ్యక్తిగా మారాడు. ఆదర్శాలకు అనుగుణంగానే కడు పేదరాలైనటువంటి భాగ్య అనే స్త్రీతో వివాహం చేసుకున్నాడు. ఇది ఇతని బాల్యం గురించి.
ఇతను జీవితాంతం మూడు రంగాల్లో బాగా నిష్ణాతుడైనాడు. ఆ మూడు రంగాలు ఏంటివి ఏంటివి అంటే, ఒకటి చిత్రకారుడిగా బాగా ఆరితేరాడు, ఫోటోగ్రాఫర్గా బాగా ఆరితేరాడు, చివరిగా కవిగా మనందరికీ పరిచయం అయ్యాడు. చిత్రకారుడిగా రకరకాల పత్రికల్లో సినిమా హీరోలకి సంబంధించి, ప్రకృతికి సంబంధించి, పండుగలకు సంబంధించి కార్టూన్లు, బొమ్మలు వేసేవాడు. జీవితం ఇలా ప్రారంభమైంది. ఇతను ఫోటోగ్రాఫర్గా జగిత్యాల పక్కలో ఉన్న సిరిసిల్ల, ఇప్పుడు కూడా అదొక జిల్లాగా మారింది, వేములవాడ సిరిసిల్ల రాజన్న అని చెప్పి సిరిసిల్ల జిల్లాలో సిరిసిల్ల పట్టణంలో రామ్ అనే స్టూడియోలో ఇతను ఫోటోగ్రఫీ నేర్చుకున్నాడు. నేర్చుకున్న తర్వాత తన సొంత ఇంట్లో జగిత్యాలలో పూర్ణిమ అనే స్టూడియో ఓపెన్ చేసుకున్నాడు. మళ్ళీ భవిష్యత్తులో బాగా ఎదగాలి, డబ్బు సంపాదించాలి, పేరు ప్రఖ్యాతులు సంపాదించాలి అని చెప్పి జగిత్యాల నుంచి కరీంనగర్ పట్టణానికి మారాడు. ఇప్పుడు మనందరికీ తెలుసు, కరీంనగర్లో గీతా హోటల్ కేఫ్ అని చెప్పి ఒక సర్కిల్ ఉంటుంది. ఇటు వెళ్తే జగిత్యాల సర్కిల్, ఇటు వెళ్తే వరంగల్ సర్కిల్, ఇక్కడనేమో పెద్ద గీతా హోటల్ కేఫ్ అని చెప్పి పెద్ద హోటల్ ఉంటుంది. ఆ గీతా హోటల్ సర్కిల్ పక్క ప్రాంతంలోనే ఇతను ఒక ఫోటో స్టూడియోని ఏర్పాటు చేసినాడు 1979 ప్రాంతంలో. ఆ స్టూడియో పేరు శిల్పి. ఇతని అభిరుచి కూడా చూడండి, చిత్రకారుడుగా నుంచి ఫోటోగ్రాఫర్గా మారాడు. మెల్లమెల్లగా ఇతని లోపల కవి లక్షణాలు బాగా ఉండబడుతున్నాయి. పూర్ణిమ అనే స్టూడియోని సొంత ఇంట్లో ఓపెన్ చేసుకొని కరీంనగర్కు మకా మార్చి 1979లో శిల్పి అనే ఫోటో స్టూడియోని ఓపెన్ చేసి మళ్ళీ అక్కడి నుంచి 1983 ప్రాంతంలో ఇంకా హైదరాబాదే మనందరికీ గమ్యస్థానం అని చెప్పి హైదరాబాద్కి వచ్చేసి హైదరాబాద్లో చిత్రలేఖ అనే ఫోటో స్టూడియోని ఓపెన్ చేసి దాంట్లో పనిచేస్తూ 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 ఉన్నాడు. తర్వాత జగిత్యాలలో 1978 సెప్టెంబర్ 9, సెప్టెంబర్ 9 ఖచ్చితంగా యూత్ అందరికీ తెలవాల్సిన విషయం ఏంటి అంటే కాళోజీ నారాయణరావు జన్మదినం సందర్భంగా తెలంగాణ తెలుగు భాషా దినోత్సవం అందరం చేసుకుంటాం సెప్టెంబర్ 9. అయితే ఆ సెప్టెంబర్ 9 1978 జగిత్యాల జైత్రయాత్ర ఇతని జీవితంలో ఒక గొప్ప మార్పును తీసుకొచ్చినటువంటి ఆ సంఘటన. 1969 తెలంగాణ ఉద్యమం బాగా ఉవ్వెత్తున కెరటంలా ఎగిసిపడ్డ తర్వాత ఆంధ్ర వాళ్ళ కాసు బ్రహ్మానందరెడ్డి అనే రాక్షసుని యొక్క రాక్షస క్రీడల వల్ల, ఇందిరాగాంధీ యొక్క దమననీతి వల్ల తెలంగాణ ఉద్యమం అణిచివేయబడ్డది. మర్రి చెన్నారెడ్డి పావుగా మారుకొని తెలంగాణ ఉద్యమాన్ని అణిచివేశారు. కానీ ఈ ఉద్యమం అణిచివేయబడ్డప్పటికీ కూడా ఈ ఉద్యమ జ్యోతిని, ఉద్యమ స్ఫూర్తిని రగులుతున్నటువంటి నివురుగప్పిన నిప్పు మాదిరిగా ముందుకు తీసుకెళ్లేటటువంటి ప్రాసెస్లో CPM, DL, Communist Party of India, ML, Maoist Party and Lenin Party అనే ఈ యొక్క పార్టీ ఆధ్వర్యంలో రైతు కూలీలందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి దున్నేవానిదే భూమి, దున్నేవానికే భూమి దక్కాలి అని ఒక ఉద్యమం తీసుకొచ్చి ఈ రోజుల్లో వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్లో మనం ఎంతగానో ప్రచారం చేసుకొని ఒక మీటింగ్కు 1,00,000 మందిని తీసుకురావడమే చాలా కష్టమైన రోజుల్లో ఆ రోజుల్లో సమాజంలో నిరక్షరాస్యులు ఎక్కువగా ఉన్న రోజుల్లో రైతు కూలీల్ని ఇంచుమించు 1,00,000కు పైగా కూలీల్ని ఎన్నో ఆకాంక్షలు, ఎన్నో ఆంక్షలు పెట్టినప్పటికీ కూడా రైతుల యొక్క ఆకాంక్షతోన ఈ ఉద్యమం జగిత్యాలలో జరిగింది. దీనికి మావోయిస్టు నేతలు ఎవరంటే ముప్పాల లక్ష్మణరావు అలియాస్ గణపతి, శీలం, నరేష్, కిషన్జీ, కైరి గంగారం, గజ్జల గంగారం, అంగం ఓదేలు ఇలాంటి వాళ్ళందరూ ఈ ఉద్యమం లోపల పాలు పంచుకున్నారు. రైతులందరినీ పిలిచారు. ఈ ఉద్యమంకి ఇంకా అగ్నికి ఆవిరి తోడైనట్టుగా ఈ ఉద్యమానికి అప్పట్లో మన ప్రజా యుద్ధనాక గద్దర్ గారు కూడా వచ్చి ఆట పాట పాడి చిందులేశారు. తద్వారా ఈ ఉద్యమం అత్యద్భుతంగా సక్సెస్ అయ్యి దున్నేవాడిదే భూమి అనే మాటని ప్రజల లోపలికి తీసుకెళ్ళింది. తద్వారా చాలామంది భూస్వాములు తమ గ్రామాలను విడిచిపెట్టి పట్టణాల్లోకి వచ్చి స్థిరపడ్డారు. చాలామంది నిరుపేద రైతులు భూమిని సొంతం చేసుకున్నారు. ఈ సంఘటన వల్ల అలిశెట్టి ప్రభాకర్ గారు రైతుల యొక్క కన్నీటి కష్టాల్ని తెలియజేయడానికి మెల్లగా కవిగా మారాడు. ఈ ఆలోచన, కవిగా మారాలనే ఆలోచన జగిత్యాల ఉద్యమం ప్రేరణ ఇచ్చింది. కానీ 1974లో ఆంధ్ర సచిత్ర వార పత్రికలో అచ్చైనటువంటి పరిష్కారం అనేటటువంటి ఒక కవిత ఇతని మొట్టమొదటి కవితా సంకలనం. ఈ కవితా సంకలనం రాయడానికి ఉత్సాహాన్ని ఇచ్చింది ఎవరు అంటే జగిత్యాలలో సాహితీ మిత్రదీప్తి అనే సంస్థతో పరిచయం ఇతని కవితా రంగం వైపు ప్రవేశింపేటట్టుగా చేసింది. దాని తర్వాత పరిష్కారం అనేటటువంటి మొదటి అచ్చైన కవిత, దాని తర్వాత జగిత్యాల జైత్రయాత్ర ఇతని జీవితంలో చాలా బాగా మార్పు తీసుకొచ్చింది. దాని తర్వాత 10వ తరగతి పిల్లలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు, ఇతను 1978లో ఎర్ర పావురాలు, తర్వాత 1979లో చురకలు, 1979లోని చురకలు, తర్వాత రక్తరేఖ 1985 ప్రాంతంలో, తర్వాత ఎన్నికల ఎండమావి 1988 ప్రాంతంలో, సంక్షోభ గీతం 1990 ప్రాంతంలో, సిటీ లైఫ్ 1992 ప్రాంతంలో, మరణం నా చివరి చరణం కాదు అని చివరిగా ఇతను రాసినటువంటి కవితా సంకలనాలు. ఎర్రపావురాలు, మంటల జెండాలు, చురకలు, రక్తరేఖ, ఎన్నికల ఎండమావి, సంక్షోభ గీతం, సిటీ లైఫ్ ఇవన్నీ ఇతనికి అత్యద్భుతమైన పేరుని దేశం అంతటిగా తీసుకొచ్చినాయి. ఇతను ఆంధ్రజ్యోతి పత్రికలో 6 ఏళ్ల పాటుగా సీరియల్గా సిటీ లైఫ్ అనే మినీ కవిత పేరుతో సీరియల్గా 6 ఏళ్ల పాటు రాశాడు. ఇతని కవితలన్నీ కూడా సామాజిక చైతన్యం, ఆలోచన దృక్పథం పాఠకుల్లో పెంచే విధంగా బాగా ఉత్సాహాన్ని రేకెత్తించాయి. రీసెంట్గా తెలంగాణ ప్రభుత్వం హైదరాబాద్లో జరిపినటువంటి పుస్తక ప్రదర్శనలో ఎర్రపావురాలు అనేటువంటి పుస్తకం 40,000 కాపీలు అమ్ముడుపోయింది అంటే ఒకసారి గమనించండి మిత్రులారా, 1993లో చచ్చిపోయినటువంటి వ్యక్తి రాసిన కవితా సంకలనం ఇప్పటికీ 40,000 కాపీలు అమ్ముడుపోయింది అంటే ఇతని ఆలోచన శైలి ఎంత బాగా ఉండేది. ఇతని ప్రసిద్ధమైనటువంటి కవితల్లో ఒక వేశ్య జీవితం ఎలా ఉంటుంది, అని ఒక చిన్న పంక్తి రాశాడు. తను కొండై, తాను బండై, తాను శవమై, వేరొకరికి వశమై, తాను ఎడారై ఎందరికో ఒయాసిస్సై అని సెక్స్ వర్కర్ల గురించి రాసినటువంటి, వాళ్ళ దయనీయ పరిస్థితుల గురించి రాసినటువంటి అలిశెట్టి ప్రభాకర్ నిజంగా ఒక దిక్సూచి. ఇతను రాసినటువంటి హృదయతాసు అనే కవిత కూడా మంచి పేరు తీసుకొచ్చింది ఇతనికి. ఆ హృదయతాసు కవితలో ఇలా చెప్తాడు ఇతను, శిల్పం ఏంటిదయ్యా అంటే చెక్కిన శిల్పం చెక్కబడక ముందు బండ, శిక్షణ పొందక ముందు మొండి, ప్రతిభ వెనకాల ఎంతో ప్రయాస, సో కాలానికి వదలకు భరోసా. ఎంత బాగుంది చూడండి. శిల్పం చెక్కక ముందు బండ, శిక్షణ పొందక ముందు మొండి, ప్రతిభ వెనకాల ఎంతో ప్రయాస, సో కాలానికి వదలకు భరోసా. ప్రస్తుత యువతరం అంతా తెలుసుకోవాల్సింది ఏంటంటే, టైం వస్తుందిలే మనం బాగుపడతాంలే అనుకోవడం దద్దమ్మతనం, చేతగానితనం. ప్రయత్నం అంటూ చేసుకుంటూ పోతే కాలం కూడా మనకి దాసోహం అవుతుంది అని చెప్పడానికి ఆ రోజులో రాసినటువంటి కవిత ఇది. ఇంకా ఇతను బీదవాళ్ళ గురించి ఒక గొప్ప పంక్తి రాశాడు. ఏమిటి అది అంటే, అంతస్తు ఐశ్వర్యం శ్రామికుడి భిక్షం, నా దృష్టిలో ధనమదాంధుడే నిజమైన అడుక్కు తినేవాడు. ఇంకా చివరిగా, అడుగంటిన కిరసనాయిల్ స్టవ్లో అన్నం ఎట్లా ఉడికించాలో తనకు తెలుసు. కలగాపులగం కలిసిపోయిన రోజుల్లో ఇంచుమించు ఒకే కంచంలో ఇంద్రధనస్సు తుంచుకు తిన్న రోజుల్లో అని ఆ 1975 నుంచి 85 మధ్యకాలంలో భయంకరమైన కరువు నేపథ్యంలో ఎంత గొప్పగా ఒక సామాన్య మానవుని జీవితాన్ని ఇతను కవితలో పొందుపరిచాడో జాగ్రత్తగా ఆలోచించండి. అడుగంటిన కిరసనాయిల్ స్టవ్లో అన్నం ఎట్లా ఉడికించాలో తనకు తెలుసు. కలగాపులగం కలిసిపోయిన రోజుల్లో ఇంచుమించు ఒకే కంచంలో ఇంద్రధనస్సు తుంచుకొని తిన్న రోజుల్లో మా జీవితాల్లో అని ఇంత గొప్ప కవి గురించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు ఏ తెలుగు పుస్తకంలో కూడా ప్రచురించలే. తెలంగాణ వచ్చిన తర్వాతనైనా కూడా ప్రభుత్వం ఎస్సీఈఆర్టీ వాళ్ళు 10వ తరగతిలో నగరగీతం అనే పుస్తకంలో ఇతని గురించి ప్రచురించింది. కానీ ఇంకా అలిశెట్టి ప్రభాకర్ గురించి చాలామందికి తెలియాలి. అలిశెట్టి ప్రభాకర్ పైన కొన్ని బహుమతులు కూడా తెలంగాణ ప్రభుత్వం ఇస్తుంది, దానికి సంతోషం. కానీ అలిశెట్టి ప్రభాకర్తో పాటుగా లోపలి పేజీల్లో ఉండబడినటువంటి ఉంచబడినటువంటి తెలంగాణ కవులు చాలామంది గురించి ప్రస్తుత సమాజానికి తెలియాలి. అందులో వికారాబాద్ జిల్లా పూడూరు మండలంలో గుడి, ఒక లక్ష్మీ వెంకటేశ్వర గుడి ఉంటుంది, లక్ష్మీ నరసింహ గుడి ఉంటుంది, రాకమచర్ల అని. తెలంగాణలో, దక్షిణ తెలంగాణలో పూర్వపు మహబూబ్ నగర్, పూర్వపు నల్లగొండ, పూర్వపు రంగారెడ్డి జిల్లాల్లో రాకమచర్ల కీర్తనలు చాలా ఫేమస్, చాలా అంటే చాలా ఫేమస్. ఈ రాకమచర్ల కీర్తనలు రాసింది ఎవరు అంటే వెంకటదాసు అని చెప్పి. ఇప్పటికీ అతని యొక్క వంశస్థులు ఉన్నారు. కానీ ఎందుకో తెలియదు, అన్నమయ్య కూడా గొప్పవాడే, కానీ అన్నమయ్యకు దక్కినటువంటి ప్రశస్తి ఈ పూడూరు మండలానికి చెందినటువంటి రాకమచర్ల కీర్తనలు రాసినటువంటి వెంకటదాసుకు దక్కల. అట్లాంటి ఎంతోమంది కవులు గురించి ప్రపంచానికి, ప్రస్తుత తరానికి, ప్రస్తుత భవిష్యత్ తరాల వారికి తెలియాలి అని చెప్పి కోరుతూ, కవి అంటే ఎక్కడనో ఆకాశం నుంచి రారు. సమాజంలో సమస్యలపైన ప్రతిస్పందించే గుణం కలిగిన ప్రతి వ్యక్తి ఒక కవియే. అందులో తెలంగాణలో మట్టి పరిపాలనలోంచి పుడుతున్నటువంటి ప్రతి గొప్ప ఆలోచన కూడా ఒక కవి మనసు లాంటిదే అని చెప్పడానికి మన అలిశెట్టి ప్రభాకర్ గారు నిదర్శనం. ఈ వీడియో కనుక నచ్చితే చాలామందికి షేర్ చేయండి. అండ్ నా ఆకాంక్ష, ప్రభుత్వం ఇట్లాంటి వ్యక్తుల గురించి చాలామందికి తెలియజేయాలి. జనవరి 12 యువకుల దినోత్సవంతో పాటుగా అలిశెట్టి ప్రభాకర్ జయంతి మరియు వర్ధంతి. Thank you.